నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తిరుపతిలో 7 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన ధ్యాన మహాయజ్ఞం. అనేక కార్యక్రమాలతో ధ్యానులను విశేషంగా అలరించిన ధ్యాన మహాయజ్ఞం. ధ్యాన మహాయజ్ఞం విజయానికి PMC టీవీ చేసిన కృషి అనన్య సామాన్యమన్న trust chairman Datla Hanumantharao. PMC channel దినదిన అభివృద్ధి చెందుతూ సంచలనాలు సృష్టిస్తుందన్న PMC Hindi, Tamil డైరెక్టర్లు. ధ్యానంతో అనారోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చునన్న డాక్టర్ గోపాలకృష్ణ. అందరినీ అలరించిన శ్రీ విద్వాన్ సుధాంశు కట్టి బృందం నిర్వహించిన సంగీతనాద ధ్యానం. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రపంచ శాంతి కోసం PMC నిర్వహణలో తిరుపతిలో నిర్వహించిన ధ్యాన మహాయజ్ఞం అందరినీ అలరిస్తూ విజయవంతంగా ముగిసింది. తిరుపతిలో శ్రీ వెంకటేశ్వరుడి సన్నిధిలో 7 రోజుల పాటు అద్వితీయంగా, అమోఘంగా, అద్భుతంగా జరిగింది ధ్యాన మహాయజ్ఞం. ధ్యాన మహాయజ్ఞంలో నిర్వహించిన కార్యక్రమాలు ధ్యానులను ఉర్రూతలూగించాయి. ప్రతిరోజు నిర్వహించిన సామూహిక అఖండ సంగీతనాద ధ్యానం, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ధ్యానులకు చక్కటి వినోదాన్ని అందించాయి. అలాగే సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, గురువుల ఆధ్యాత్మిక సందేశాలు ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించాయి. అలాగే సంగీత నృత్య కార్యక్రమాలు ధ్యానులను ఆనంద డోలికల్లో ముంచెత్తాయి. మరోవైపు జ్ఞానసభ కార్యక్రమం, సన్మాన కార్యక్రమాలు, పిరమిడ్ మాస్టర్ల అనుభవాలు ధ్యానులకు మంచి జ్ఞానాన్ని పంచాయి. ఇలా ధ్యాన మహాయజ్ఞం ధ్యానులకు మర్చిపోలేని మధురానుభూతులను అందించింది. విశ్వశాంతి కోసం PMC నిర్వహణలో తిరుపతిలోని మహతి ఆడిటోరియంలో అత్యంత ఘనంగా జరిగిన ధ్యాన మహాయజ్ఞంలో ప్రతిరోజు నిర్వహించిన సామూహిక అఖండ సంగీతనాద ధ్యానం ధ్యానులకు మధురమైన అనుభూతిని మిగిల్చింది. ధ్యాన మహాయజ్ఞంలో విశ్వశాంతిని కాంక్షిస్తూ ప్రతిరోజు 6 గంటల పాటు సామూహిక అఖండ మౌన ధ్యానం చేశారు ధ్యానులు. ధ్యాన మహాయజ్ఞంలో 7వ రోజు ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు పిరమిడ్ ఆస్థాన విద్వాంసులు వయోలిన్ గణేష్ బృందం సంగీతనాద ధ్యానం అద్భుతంగా నిర్వహించారు. ఈ సంగీతనాద ధ్యానంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని 3 గంటల పాటు అఖండ ధ్యానం చేసి ప్రపంచవ్యాప్తంగా శాంతి నెలకొల్పాలని సంకల్పం.
pmc నిర్వహణలో తిరుపతిలో అత్యంత అద్భుతంగా నిర్వహించిన ధ్యాన మహాయజ్ఞంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆధ్యాత్మిక సందేశాల కార్యక్రమం ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందించింది. ధ్యాన మహాయజ్ఞంలో 7వ రోజు senior pyramid master doctor Gopalakrishna ఆధ్యాత్మిక సందేశం ఇచ్చారు. స్పిరిచువల్ సైన్స్ అంటే ఏమిటి అనే విషయం గురించి చక్కగా వివరించారు. అనారోగ్యాన్ని ధ్యానంతో, జ్ఞానంతో ఎలా తగ్గించుకోవచ్చో అనే విషయం గురించి తెలియజేశారు. మనలోని అరిషడ్ వర్గాలను తొలగించుకుంటే మన అనారోగ్య సమస్యలను సునాయాసంగా తగ్గించుకోవచ్చని తెలిపారు. ఆత్మపరంగా, బుద్ధిపరంగా వచ్చిన అనారోగ్య సమస్యలను ధ్యానం ద్వారా తగ్గించుకోవచ్చని స్పష్టం చేశారు. అనంతరం డాక్టర్ గోపాలకృష్ణను బ్రహ్మర్షి జక్కా రాఘవరావు, ధ్యాన మహాయజ్ఞం కమిటీ వైస్ చైర్మన్ సంగీత బాబులు ఘనంగా సన్మానించారు.
చాలామంది సాధన చేస్తారు, చాలా బాగుంటుంది కొద్ది రోజులకి వాళ్ళకి, కానీ సాధకుడి నుంచి వాళ్ళు బోధకుడిగా మారరు. ఎందుకు ఈరోజు pmc ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ యజ్ఞాన్ని తలపెట్టాలి? అన్ని కోట్లతో మనం ఛానల్ ఎందుకు పెట్టి ప్రజలందరికీ చెప్పాలి? ఎందుకంటే సాధకుడు బోధకుడు అవ్వాలి. ఎప్పుడైతే సాధకుడు బోధకుడు అవుతాడో ఆ బోధన నుంచి మనం నేర్చుకుంటాం. ఆ నేర్చుకోవడం ద్వారా తర్వాత స్థితికి మనం వెళ్తాం. మనం ఇచ్చిందే మనకు వస్తుంది, జ్ఞానం ఇస్తే జ్ఞానం మనకు తిరిగి వస్తుంది. కాబట్టి ఆ గివింగ్ నేచర్ని ఎప్పుడైతే మనం కరెక్ట్గా పెడతామో అప్పుడు మెడ నుంచి షోల్డరు, చేతికి వచ్చేటువంటి అన్ని రకాల సమస్యలు, ముఖ్యంగా ఫ్రోజన్ షోల్డరు, ఆ ఇవ్వడానికి తీసుకోవడానికి ఉన్నటువంటి సూత్రాల్ని మనం సరిగా అర్థం చేసుకోకపోవడం వల్ల, సాధకుడి నుంచి బోధకుడిగా మారకపోవడం వల్ల అక్కడ మనం స్టాగ్నేట్ అవుతాం. కాబట్టి ఆ టీచింగ్లోకి మనం ప్రధానంగా వెళ్ళాలి.
pmc ఛానల్ దినదినాభివృద్ధి చెందుతూ సంచలనాలు సృష్టిస్తున్నారు pmc హిందీ తమిళ్ ఛానల్ డైరెక్టర్లు. తిరుపతిలో జరిగిన ధ్యాన మహాయజ్ఞంలో వారు పాల్గొని pmc అభివృద్ధి గురించి వివరించారు. ఈ సందర్భంగా PMC Hindi executive director Ramaraju మాట్లాడుతూ ప్రస్తుతం 3.5 కోట్ల మంది ఇళ్లకు pmc హిందీ వెళ్తుందని తెలిపారు. ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి ధ్యానం, శాకాహారం అందించాలన్న బ్రహ్మర్షి పత్రీజీ కలను pmc హిందీ సాకారం చేస్తున్నట్లు వెల్లడించారు. pmc trust chairman Datla Hanumantharaju పర్యవేక్షణలో అన్ని భాషల pmc ఛానళ్లు నడుస్తున్నాయని తెలిపారు. PMC Telugu managing director Anand Kumar, executive director Sethu బాలకృష్ణలు తమకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారని కొనియాడారు. అనంతరం మాట్లాడిన PMC Tamil trustee Prashanti PMC Telugu, హిందీలను ఆదర్శంగా తీసుకొని 2025లో మదురై, కన్యాకుమారి, కరూర్లో ధ్యాన యజ్ఞాలను నిర్వహించనున్నట్లు చెప్పారు. తమిళ్ పిఎంసికి 1.5 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారని, pmc తమిళ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తమిళ్ వాళ్లకు ధ్యానం అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు.
తెలుగువారు ప్రపంచానికి వెలుగువారని పత్రి సార్ చెప్పారు. ముందుగా పత్రి సార్ తెలుగులో అందరి మాస్టర్లు అందరినీ తయారు చేసుకొని ఆ తర్వాత నార్త్ ఇండియా కానీ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకి ధ్యాన ప్రచారాన్ని కొనసాగించారు. తెలుగువారి ప్రపంచానికి అంతగా ధ్యానం నేర్పించారని ఆయన ఆకాంక్ష. అదేవిధంగా ఈరోజు ప్రపంచంలో తెలుగువారందరూ అన్ని దేశాల్లోనూ, నార్త్ ఇండియా అండ్ అన్ని స్టేట్లో కూడా తెలుగువారే ధ్యానం నేర్పిస్తున్నారు. మరి పత్రి సార్ pmc Telugu ఛానల్ని 2018లో మొదలెట్టిన తర్వాత ఆ తర్వాత ఆయన దృష్టిని నార్త్ ఇండియా పెట్టారు. మరి ప్రపంచంలో 70 కోట్ల మంది హిందీ భాషను మాట్లాడుతున్నారు. మరి వీరందరికీ ధ్యానం ఎలా అందించాలి? అందుకనే pmc Telugu ఛానల్ తర్వాత ఈరోజు pmc హిందీ ఛానల్, ఈరోజు అన్ని హిందీ భాష ఎవరైతే మాట్లాడుతున్నారో అందరి దగ్గరికి ఈరోజు pmc హిందీ ఛానల్ వెళ్ళడం జరిగింది. pmc హిందీ ఛానల్ కూడా pmc Telugu ఏ విధంగా శాటిలైట్ ఛానల్, pmc హిందీ ఛానల్ కూడా satellite channel. PMC Telugu channel ఇప్పుడు నెంబర్ 1 ఛానల్గా ఉండి 13 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉంటే pmc హిందీ ఛానల్ 7 లక్షల సబ్స్క్రైబర్స్తో సెకండ్ ప్లేస్లో ఉంది.
గురువుగారు పత్రీజీ గారికి పాదాభివందనాలు. 2017 సంవత్సరం నుంచి మనం అగస్త్యర్ మహాపిరమిడ్లో శక్తి క్షేత్రంలో ధ్యాన యజ్ఞాలు జరుపుకుంటూ వస్తున్నాం. అయితే ఈ సంవత్సరం pmc హిందీ వారు, pmc తెలుగువారు వారి యజ్ఞాలు చూసి ఆదర్శంగా తీసుకొని 2025 మదురై ధ్యాన యజ్ఞం, కన్యాకుమారి ధ్యాన యజ్ఞం, కరూర్ ధ్యాన యజ్ఞం, ఇలా మనం ఇంటీరియల్ తమిళనాడులో ఆ మాస్టర్స్ టైఅప్తో 3 యజ్ఞాలు సక్సెస్ఫుల్గా జరుపుకున్నాం.
ప్రపంచవ్యాప్తంగా శాంతి నెలకొలాలని కాంక్షిస్తూ pmc నిర్వహణలో తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం అత్యంత విజయవంతంగా జరిగింది. ప్రపంచంలో శాంతి ఆనందాలు నెలకొల్పేందుకు తిరుపతిలోని పలు ఆధ్యాత్మిక సంస్థలు విశేషంగా కృషి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ధ్యాన మహాయజ్ఞం కమిటీ ఆహ్వానం మేరకు ధ్యాన మహాయజ్ఞంలో 7వ రోజు రామచంద్ర మిషన్, ప్రభాకర్ మిత్రమండలి, పతంజలి యోగా సమితి, భారత స్వాభిమాన్ రామకృష్ణ పీఠం, పరమహంస యోగానంద క్రియా యోగా సెంటర్, అభయహస్త సేవా మండలితో పాటు పలు ఆధ్యాత్మిక సంస్థల ప్రతినిధులు పాల్గొని సందేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా వారు పలు ఆధ్యాత్మిక విషయాలను వెల్లడించారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మికతను, శాంతిని నెలకొల్పేందుకు తమ సంస్థలు చేస్తున్న కృషి గురించి వివరించారు. అనంతరం ధ్యానం మహాయజ్ఞం కమిటీ చైర్మన్ బ్రహ్మర్షి జక్కా రాఘవరావు, vice chairman Sangeetha Babu, PMC trust chairman Datla హనుమంతరాజులు ఆధ్యాత్మిక సంస్థల ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేసి ఘనంగా సన్మానించారు.
నేను శ్రీరామచంద్ర మిషన్ సహజ మార్గ పద్ధతి, ప్రస్తుతం హార్ట్ఫుల్నెస్ వే, దానికి తిరుపతి కేంద్రంగా సెంటర్ కోఆర్డినేటర్గా నేను ఉంటున్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ఆధ్యాత్మిక తృష్ణ గల వ్యక్తులే. ఆధ్యాత్మికము అనేది మన భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ముఖ్యంగా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఆధ్యాత్మికత్వాన్ని ఆశ్రయించి మానవ జీవిత లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలి, వాళ్ళనే మనం సాధకులు అంటాం. ఆధ్యాత్మికత్వాన్ని ఆశ్రయించి ఏదైతే సాధన ఉందో గురువుగారు చెప్పినట్లుగా ఎవరైతే సాధన చేస్తారో ఆ లక్ష్యాన్ని చేరుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చాలామంది గురువు గురించి చెప్పారు. ఈ గురువు అనే వ్యక్తి మానవ జీవించి ఉన్న కాలంలో ఉండాలి. Living master is the speciality of Sahaja Marg Sriramachandra mission. అందుకుగాను ఈ సంస్థ 1945లో స్థాపించబడింది.
అందరూ రకరకాలు చెప్తున్నారు. అసలు స్పిరిచువాలిటీ అంటే ఏంటి క్లారిటీలో చెప్పగలుగుతారా మీరు? ఒక 2-3 వాక్యాల్లో చెప్పగలుగుతారా అన్నారు. 2-3 వాక్యాలు కూడా అవసరం లేదు, ఒకటే ఒక వాక్యంలో చెప్పచ్చు. దానికంటే ముందు అసలు స్పిరిచువాలిటీ అంటే ఏంటంటే end of religion. Spirituality caste ఉండదు, రిలీజియన్ ఉండదు, అందరూ స్పిరిచువల్ మాస్టర్సే. కానీ స్పిరిచువాలిటీ ఏం చెప్తుందంటే useful, not help, useful for entire creation of the universe. Even that creation is not useful to you. Useful for entire creation of the universe, even that creation is not useful to you. ఆయనకు అర్థం కాల. సార్ ప్లీజ్ టెల్, ఇంకో రకం చెప్పమన్నారు. అప్పుడు చెప్పాను ఏంటంటే useful entire humanity of this universe, of this world, even that human being is not useful to you.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ చెప్పినటువంటి లక్ష్యం ఏమిటంటే IFSS అని చెప్పని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు, ఇండియన్ ఫెడరేషన్ ఆఫ్ స్పిరిచువల్ సైంటిస్టులు. ప్రతి ఆధ్యాత్మిక సంస్థలోనూ కూడా ఆ శాస్త్ర అధ్యయనాన్ని చేసినటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఒక ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా ఎదుగుతారు. కాబట్టి సత్యాన్వేషణలో ఉన్నటువంటి అన్ని ఆర్గనైజేషన్స్ వచ్చి ఒకే ప్లాట్ఫామ్ మీదకి రావాలనేటటువంటి పత్రీజీ గారి కోరిక. బట్ ఆయన కోరికని నెరవేరుస్తూ మన ఆహ్వానం మన్నించి ఈరోజు ఇంతమంది పెద్దలు ఇక్కడికి రావడం జరిగిందంటే ఎంత సమయాన్ని వారు వెచ్చించారో మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అందరి ఎనర్జీసు ఈ అందరి సంకల్పం విశ్వశాంతికి అద్భుతంగా ఉపయోగపడుతుందని చెప్పని మరొకసారి మనం గుర్తు చేసుకుంటూ వారందరికీ మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
విశ్వశాంతి కోసం pmc నిర్వహణలో తిరుపతిలో నిర్వహించిన ధ్యాన మహాయజ్ఞం కనివిని ఎరగని విధంగా జరిగేలా కృషి చేసిన వారందరికీ ఘనంగా సన్మానించి కృతజ్ఞత తెలిపింది pmc ఛానల్ యాజమాన్యం. ధ్యాన మహాయజ్ఞం అత్యంత ఘనంగా జరిగేందుకు pmc ఛానల్ స్టాఫ్ చేసిన కృషి అనన్య సామాన్యమని కొనియాడారు PMC trust chairman Datla Hanumantharaju. ప్రతి ఒక్కరూ కూడా అద్భుతంగా పనిచేశారని ప్రశంసించారు. వారికి వెంకటేశ్వరుడి పత్రీజీ ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడిన PMC managing director Anand Kumar, ధ్యాన మహాయజ్ఞం ఘనంగా జరగడానికి pmc టీం కృషి ఎంతో ఉందని తెలిపారు. ప్రపంచ శాంతి కోసం pmc ధ్యాన మహాయజ్ఞం తలపెట్టి అద్భుత విజయం సాధించిందన్నారు. వెంకటేశ్వరుడి స్వామి భక్తితో ఇక ముందు pmc ప్రయాణం మరింత వైభవంగా కొనసాగుతుందని స్పష్టం చేశారు. అనంతరం pmc ఉద్యోగులు మాట్లాడుతూ ధ్యాన మహాయజ్ఞం అద్భుతంగా జరిగినందుకు సంతోషం వ్యక్తం చేశారు. ధ్యాన మహాయజ్ఞం విజయంలో తాను కూడా పాత్ర పోషించడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. అనంతరం pmc ఉద్యోగులను డైరెక్టర్లు, ట్రస్టీలు ఘనంగా సన్మానించారు.
మేము ఈ యజ్ఞం స్టార్ట్ అయినప్పుడు యాక్చువల్లీ కరెక్ట్గా 2.5 మంత్స్ ముందు అనుకున్నాం. ఎలా ఉంటుంది, ఎలా చేయాలి, ఏంటి అన్నది చాలా టెన్షన్ పడుతూ స్టార్ట్ చేసాం. బట్ అందరి సహకారం, ఒక్కొక్కరి నుంచి వస్తున్న రియాక్షన్స్ అన్ని చూసిన తర్వాత మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ రోజున ఈ యజ్ఞం ఇంత గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి మీ అందరూ కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా pmc తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే దీని వెనకన ఉండి pmc స్టాఫ్ అందరూ అన్ని డిపార్ట్మెంట్లు కూడా నైట్ అండ్ డే వర్క్ చేశారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కూడా వాళ్ళందరికీ కూడా ఈ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చే యాగానికి కూడా అలాగే సపోర్ట్ దొరకాలని మనం అందరూ కూడా ఆశిస్తున్నాను.
సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఒక సాహసం చేసేటప్పుడు ఆ సాహసం చేసే వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తితో పాటు ఎవరు నడవరు. ఎందుకంటే వాడు సక్సెస్ అవుతాడో లేదో తెలియదు కాబట్టి. సాహసం చేసేటప్పుడు సాహసం చేసే పర్సనే ఉంటాడు. కానీ ఆ సాహసం చేసి ఒక సక్సెస్ వచ్చినప్పుడు మొత్తం ప్రపంచం అంతా వచ్చి కూర్చుంటుంది. ఓకే, ఈరోజు ఆ సక్సెస్ అంతా రావడానికి కారణమే ఈ టీం అంతా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. వీళ్ళంతా కూడా గొప్ప సాహసులు. ఒక గొప్ప సాహసం చేశారు, ఒక అద్భుతమైనటువంటి పంట పండింది. ఈరోజు పిఎస్ఎస్ఎంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఎన్నో విభాగాలు ఉన్నాయి. అన్ని విభాగాల కోసం pmc రెయింబవళ్ళు పనిచేసింది.
అన్ని విభాగాల డెవలప్మెంట్ కోసం పనిచేసింది. కానీ ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, ఏ విభాగాల కోసం pmc పనిచేసిందో ఆ విభాగాలు అన్నీ మళ్ళీ పిఎంసిని ప్రశ్నిస్తున్నాయి ఎన్నో విషయాలలో. కొన్ని విషయాలు చాలా అర్థవంతంగా దాన్ని డెప్త్ తెలుసుకొని మాట్లాడాలి ఏవైనా సరే. సో మాస్టర్స్, ఈరోజు మొట్టమొదటిసారి pmc కోసం, ప్రపంచ శాంతి కోసం యజ్ఞం తలపెట్టింది. ఇంత అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించింది.
మీ అందరి సహకారంతో, ఈ అందరూ టెక్నీషియన్ తోటి, ఒక్కొక్కరు టెక్నీషియన్స్ ఒక్కొక్క బాధ్యతని బ్రహ్మాండంగా నిర్వహించారు. సో డైరెక్టర్స్ ఒక పక్క ఆనిముత్యాలైతే, అంతకంటే ఆనిముత్యాలు లాంటి ఈ టెక్నికల్ డిపార్ట్మెంట్కి ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే మేమందరం కనపడుతున్నాం డైరెక్టర్స్, కనపడిని వీరు నిజమైన హీరోలు, నిజమైన మెయిన్ పర్సన్స్. సో వాళ్ళందరికీ ఎంత చెప్పినా తక్కువ అవుతుంది. అందుకని చెప్తున్నాను చాలాసార్లు, వాళ్ళకి thanks అనే మాట చెప్పితే సరిపోదు. ఎందుకంటే చిన్న విషయం కూడా మనం thanks అని వాడుతున్నాం, పెద్ద విషయాన్ని కూడా thanks అంటే కాదు. అందుకని ఈ పిఎంసిలో ఎవరైతే పనిచేస్తున్నారో డైరెక్టర్స్ వదిలిపెట్టండి, pmc ట్రస్ట్లో ట్రస్టీస్ వదిలిపెట్టండి, అండ్ అందరు టెక్నీషియన్కి, అందరు టెక్నికల్ స్టాఫ్కి పేరు పేరున నమస్సుమాంజలి చేస్తుంది ఎవరు? ఈ PMC trust, PMC film. So.
PMC నిర్వహణలో తిరుపతిలో అంగరంగ వైభవంగా జరిగిన ధ్యానం మహాయజ్ఞంలో నిర్వహించిన అనేక కార్యక్రమాలు అందరినీ విశేషంగా అలరించాయి. ధ్యాన మహాయజ్ఞంలో ఏడో రోజు శ్రీ విద్వాన్ సుధాంష్ కట్టి బృందం నిర్వహించిన సామూహిక అఖండ సంగీతనాద ధ్యానం విశేషంగా అలరించింది. ఈ కార్యక్రమంలో ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని విశ్వశాంతిని సంకల్పిస్తూ 3 గంటల పాటు ఎంతో శ్రద్ధగా సామూహిక ధ్యానం చేశారు.
సుందర విగ్రహ మేఘశ్యామ్ గంగా తులసి సాలిగ్రామ్ సుందర విగ్రహ మేఘశ్యామ్ గంగా తులసి సాలిగ్రామ్.
PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.